హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే పుట్టకు పెట్టుకోవడం కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. నువ్వు పిండి చేసుకోవాలి కదా, నువ్వు పిండి అయితే ఈ విధంగా మిక్సీ కొట్టేసేసుకొని నువ్వులు బెల్లము వేసేసి మిక్సీ కొట్టేసేసుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టుకుంటాం అనమాట. మనం ఎవరికన్నా ఇచ్చేదానికి చాలా ఈజీగా ఉంటుంది. పొడి పొడిగా లేకోకుండా ఆ విధంగా ముద్దలు చేసి పెట్టుకుంటే ఎవరికన్నా మనము ప్రసాదంగా పంచచ్చు అనమాట. తర్వాత తడి బియ్యము ఈ విధంగా మిక్సీకి కొట్టేసుకొని దీన్ని జల్లి పట్టేసేసుకొని దీంట్లో కూడా మనం బెల్లం వేసేసి, బెల్లం నీళ్ళు ఉంటాయి కదా అవి కూడా వేసేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సలిపిండి అంటాం కదా అలా అనమాట. పచ్చిపిండే చేసుకోవాలి మనం, పొయ్యి మీద పెట్టకూడదు ఏవి కూడా మనకు. అలాగే సొద్దలు నేనైతే రాత్రి నానబెట్టుకున్న సొద్దలను మూట కట్టేసేసి మొలకెత్తించుకొని అవి కూడా పెట్టుకుంటున్నాను. నా ప్రిపరేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరు ఇదే విధంగా చేసుకుంటారా లేదా నాకు కమెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ప్లేట్లలో అన్నీ అమర్చుకుంటున్నాను తీసుకెళ్ళడానికి. టెంకాయలు, ఆకు వక్క, పూలు ఇవన్నీ యాజ్ యూజువల్గా అందరం పెట్టుకునేటివే. అలాగే కోమలిలో వదలడానికి ఈ విధంగా మనం ఒత్తులను తయారు చేసుకుంటాం అనమాట. పసుపు కుంకుమ పెట్టేసేసి ఇవి కూడా ఎత్తుకపోవాలి కంపల్సరిగా. దారం ఉండ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. పూలు, పండ్లు, అలాగే ఆకు వక్క, నూనె, ఒత్తులు, నీళ్ళు, మనము వాడకుండా ఉండే నీళ్ళు తీసుకోవాలన్నమాట. అలాగే పాలు కోమలిలో పోయడానికి పాలు తీసుకుంటానన్నమాట. ఈ విధంగా మా పుట్ట దగ్గర అయితే ఈ విధంగా ఉంటుంది. నాగుల చవితి రోజు అయితే చాలా బాగా జరుగుతుందన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఈ పుట్ట అనేది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడే పెట్టుకుంటుంటాము. చాలా బాగా జరుగుతుంది కూడా. నాగుల చవితి రోజు పుట్టమన్ను తీసుకొని వచ్చి కొంచెము పిల్లలకు కానీ పెద్దలకు కానీ తినిపిస్తుంటారు. ఏమన్నా చెవి నొప్పి ఇట్లాంటివి ఏమన్నా ఉన్నట్లయితే తగ్గిపోతాయని చెప్పి ఒక నమ్మకము, మూఢనమ్మకం అయితే కాదు, ఒక నమ్మకము. నేనైతే ఈ వంటలు చేసుకున్నాను. అన్నము యాజ్ యూజువల్గా అందరం చేసుకుండేదే. అలాగే ఉల్లగడ్డ తాలింపు, అలాగే పాయసం చేశాను, తర్వాత పప్పు చేశాను, రసము, చిత్రాన్నము చేశానన్నమాట. అలాగే ఉద్ది ఉంటలు చేశానన్నమాట. వడలు వేయలేదు, ఉంటల్లాగా చేశాను. అయితే మనము మొత్తము ఉప్పు చూడకూడదు కాబట్టి ఎలా ఎలా కుదిరాయో మా అబ్బాయిని అయితే అడిగాను అనమాట. కరెక్ట్గా సరిపోయాయమ్మా అని చెప్పాడు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత తర్వాత మనం మూడు ప్లేట్లలోకి దేవుని దగ్గర పళ్ళెం వేసుకుంటామన్నమాట. మేమైతే ఈ విధంగా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుంటాము దేవుని దగ్గర పూజ అయితే. మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఈరోజు అయితే దేవుని దగ్గర పళ్ళెం వేసుకొని టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చేసేసేసి ఈ విధంగా నా పూజ అయితే ముగించుకున్నాను. మీరందరికీ చూసినందుకు thanks for watching.